ఈ రోజు ఇదైతే ఒక స్పెషల్ వీడియో అనే చెప్పాలి. ఎంత డబ్బు అంటే లెక్క కట్టలేనంత డబ్బు. ఎందుకంటే దానికి ఇప్పుడు లెక్క అనేది లేదు, కానీ వాటి వాల్యూ అనేది అనంతం. స్వాతంత్రం తర్వాత వచ్చిన కాయిన్స్ చూడడమే చాలా రేరు, బట్ స్వాతంత్రానికి ముందు ఉన్న కాయిన్స్ కూడా చూసేద్దాము ఈరోజు. సో అది వచ్చేసి మా బావ వాళ్ళ ఇంట్లో వాళ్ళ డాడీ కలెక్షన్ చేసి పెట్టాడు. అవన్నీ కూడా చూపిస్తాను మీకు ఈరోజు. చాలా బాగుంటుంది, చూసేయండి. మీరు 100 రూపీస్ నోట్స్ చూసుంటారు కదా, ఇప్పుడు ఉన్న నోట్స్కి పాతకాలంలో ఉండే నోట్స్కి తేడా ఇదే. చూడండి, పాతకాలంలో ఉండే నోట్స్ ఇవి. మన భారతదేశం ఒకప్పుడు అంతా కూడా వ్యవసాయ ఆధారిత దేశం. సో వెనకాల నోట్కి అంతా కూడా వ్యవసాయానికి సంబంధించిన బొమ్మలే ప్రింట్ చేయడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్నది 5 రూపాయల నోటు. ఇది మాక్సిమం అందరూ చూసే ఉంటారు, కానీ చూడని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. దీని మీద కూడా ట్రాక్టర్ బొమ్మ దుక్కి దున్నుతున్నట్లుగా ప్రింట్ చేసి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది 2 రూపాయల నోటు. ఈ నోట్ అయితే మాక్సిమం ఎవ్వరూ చూసి ఉండరు. మనలో చాలా మందికి అసలు 2 రూపాయల నోటు ఉంటుందా అని కూడా డౌట్ ఉండొచ్చు. ఇప్పుడు మీరు చూడబోతున్నారు 1 రూపాయి నోటు. ఈ 1 రూపాయి నోటు అయితే చాలా పాతల కాలం నాటి నోటు. ఈ నోట్స్ అయితే మనకి ఇప్పుడు అవైలబుల్లో లేవు, అసలు దొరకవు కూడా. నేను ఇప్పుడు చూపించిన నోట్లలో మీకు ఏ నోటు తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది
ఇది నీ బ్యాంక్ అంట చిన్నప్పుడు.
ఇది బ్యాంక్, ఇది బ్యాంక్, ఇది బ్యాంక్.
ఎంత సేవ్ చేసావు దాంట్లో నీకు గుర్తున్నంత వరకు? ఇవి వచ్చేసరికి 1 పైసా నుండి 1 రూపాయి వరకు మన దగ్గర ఉండే కలెక్షన్ అనమాట. చాలా వరకు చూసుండరు. ఇవి వచ్చేసి 1 పైసా అనమాట, 1950లోది ఇది. ఇది 2 పైసా, 1952 సంథింగ్ ఉంది దాని మీద డేటు. ఇది వచ్చేసి 3 పైసలు, 1964. ఇది 10 పైసలు, 1988. ఇది 5 పైసల్లోనే టూ టైమ్స్ ప్రొడ్యూస్ అయింది. దీని మీద డేట్ లేదు. ఇది వచ్చేసి 1985. ఇది అనా అనమాట. అనా అంటే 25 పైసా, 1907లోది ఇది ఓల్డెస్ట్ వన్. తర్వాత ఇది వచ్చేసి 1976లోది. ఇది వచ్చేసి ఇది కూడా 25 పైసానే, 1980లోది. ఇది 50 పైసా అనమాట. ఇవి మీరు మనం 50 పైసా చూసుంటాం మీరు ఎప్పుడైనా, 1968. ఇంకా ఇవన్నీ 1964, ఇంకా 1991 ఇవన్నీ. తర్వాత ఇది వచ్చేసి 1 రూపీ కాయిన్. మనకి ఇవన్నీ 1 రూపీ కాయిన్ తెలుసు, బట్ 1 రూపీ కాయిన్లోనే ఇవి ఓల్డెస్ట్ అనమాట. ఓల్డెస్ట్ కాయిన్స్ 1985 అట్లా ఉన్నాయి. ఇవి అన్నీ కూడా 1 రూపీ కాయిన్స్ అనమాట. 1 రూపీ కాయిన్లో కూడా చాలా ఇయర్స్ బ్యాక్ ఇవి ఉన్నాయి.
Independence Day.
ఇది ఇండిపెండెన్స్ డేది, 25, 25వ ఇండిపెండెన్స్ డేకి ప్రొడ్యూస్ చేసినటువంటి 50 పైసల కాయిన్ ఇది. ఇది బ్రిటిష్ కాలం నాటిది గాయస్. ఇండియా 1947 అంటే మనకి స్వాతంత్రం వచ్చిన ఇయర్ ఏదైతే ఉందో అది. ఇది హాఫ్ రూపీ.
2 రూపీసా అన్నీ? ఇది సుభాష్ చంద్రబోస్ గారిది, 1997. ఏషియన్ గేమ్స్ 1982లో జరిగినప్పుడు కాయిన్ ఇది. ఆఫ్ ఉన్నాయి. ఇదిగో ఛత్రపతి శివాజీ 1999 ఇది కాయిన్.
తెచ్చుకున్నాను.
ఓ 2003లోది కాయిన్, రైల్వేస్ 150 ఇయర్స్ అయినప్పుడు. సరే, మీకు వీటిలో ఓల్డెస్ట్ ఏదో వెతికి చూపిస్తాను మీకు. ఇది 1982, 1947 కూడా ఉంది, అది ఎక్కడో మిస్ అయినట్టుంది, పెట్టలేదు. సో తర్వాత ఇది 1990, ఇది 1993, ఇది 1993, ఇది కూడా సేమ్. సో ఇది వచ్చేసి 1994, ఇది వచ్చేసి 1995, ఇది 1995 సేమ్, ఇది 1996, ఇది 1997, ఇది 1998, ఇది 1998 సేమ్, బట్ రెండు కాయిన్లు ప్రొడ్యూస్ చేశారు. ఇది 1999 ఛత్రపతి శివాజీ గారిది. ఇది 2000, ఇది మనకి ఎక్కువగా తెలుసు. ఇంతకుముందు ఉన్నాయన్నీ కూడా ఎవరికి తెలియదు. ఇది ఐడియా ఉంటుంది మనకి ఖచ్చితంగా. తర్వాత ఇది వచ్చేసి 2001లో ప్రొడ్యూస్ చేశారు. ఇవి కూడా చాలా తక్కువ ప్రొడ్యూస్ చేశారు కాబట్టి ఎవరికి తెలియదు. తర్వాత ఇది 2002లో ప్రొడ్యూస్ చేశారు, తుకారాం గారి పేరు మీద. సో ఇది వచ్చేసి రీసెంట్ అనమాట, 2021లో ప్రొడ్యూస్ చేశారు ఇది. ఇప్పటి వరకు 2 రూపీస్ కాయిన్స్ చూసారు కదా, ఇంకా 5 రూపీస్ కాయిన్స్ చూస్తే ఆశ్చర్యపోతారు మీరైతే. అన్ని 5 రూపీస్. ఇప్పటి వరకు 2 రూపీస్ చూసారు కదా, ఇవన్నీ కూడా 5 రూపీస్ అనమాట. చూసారు కదా, ఇందిరా గాంధీ గారి ఫేస్ ప్రింట్ చేశారు. 1917 నుంచి 1984 మధ్యలో ప్రింట్ చేసిన కాయిన్ ఇది. సో ఇది వచ్చేసి మనకి రీసెంట్గా కనబడుతున్న 5 రూపీస్ కాయిన్. దీన్ని దీన్ని కంపేర్ చేసి చూపిస్తాను ఎంత చిన్నగా ఉందో. చూసారు కదా, దీంట్లో సగం కూడా లేదనమాట మొత్తం కంపేర్ చేస్తే, బరువు కానీ ఏదైనా. సో గాయస్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 5 రూపీస్ కాయిన్స్ అనమాట. స్వాతంత్రం వచ్చిన తర్వాత పుట్టిన కాయిన్స్ అనమాట, మనం తయారు చేసుకున్న కాయిన్స్. వీటిల్లో the biggest coin వచ్చేసి 1984లో ఇందిరాగాంధీ ఫేస్ అచ్చుగుద్ది మనకి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి 1984లో మనకి అందుబాటులోకి వచ్చింది. ఇంకా బోల్డ్ అన్ని కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మా బావ చిన్నప్పటి కిడ్డీ బ్యాంక్ అంట. ఇక్కడ దీనిపైన కాయిన్ పెడితే 1 రూపీ 2 రూపీ అట్లాగా. ఇది కుక్క వచ్చేసి కీ ఇస్తే ఇటు సైడ్ వెనక్కి లాక్కెళ్ళిపోతుంది. లాక్కెళ్ళిపోయి లోపల స్టోర్ చేసుకుంటుంది. అంటే ఇప్పుడు సరిగ్గా వర్క్ అవ్వట్లేదు, అదిగోండి తీసుకెళ్ళింది కదా. అట్లాగా 1 రూపీ పెడితే తీసుకెళ్తుంది. ఇప్పుడు కొంచెం ఫంక్షనాలిటీలో తేడా వచ్చింది. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్.